హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను కట్ వర్క్ బ్లౌజులు కుడుతున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కదా, బట్టలు చాలా బిజీగా ఉన్నాయి కుట్టడానికి. వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా లేదు. నైట్ లెవెన్ అలా అవుతుంది. ఈరోజు నా మిషన్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అని మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నా మిషన్ జర్నీ చాలా కష్టాలతో స్టార్ట్ అయింది. నేను టెన్త్ క్లాస్ అయిపోయింది. టెన్త్ అయిపోగానే ఇంకా మా నాన్న అన్నారు, ఇంకా చదువు ఎందుకు ఆడపిల్లకి, మిషన్ నేర్చుకో అని చెప్పారు. సరే, ఇంట్లో గొడవ ఎందుకని నేను మిషన్ నేర్చుకోవడానికి గవర్నమెంట్ తరపున నేర్పుతున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకేమో చదువుకోవాలని ఇష్టం, మా అమ్మకి నన్ను చదివించాలని ఇష్టం. కానీ మా నాన్న వద్దన్నారు. నా అదృష్టం ఏంటంటే అక్కడే కాలేజీ ఉంది పక్కనే. ఇంకా ఇంట్లో బతిలాడుకొని ఎలాగోలా కాలేజీకి వెళ్ళాను. కాలేజీకి వెళ్తూ అక్కడ సార్ని పర్మిషన్ అడిగి వన్ అవర్ మిషన్ నేర్చుకున్నాను. ఇంకా అక్కడ మిషన్ నేర్చుకున్నందుకు వాళ్ళు మిషన్ కొనుక్కోమని కొంత అమౌంట్ ఇచ్చారు. అక్కడున్న పరిస్థితిని బట్టి నాకు మిషన్ కొనుక్కోలేదు, కాలేజీ ఫీజు కట్టాను. ఇంకా ఇంటర్మీడియట్ అయిపోగానే నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ ఇంకా అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టడం, ఇంకా మిషన్ టచ్ అనేది తగ్గింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను మిషన్ కుట్టడం. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మిషన్ కొనుక్కున్నాను, అక్కడ మా ఇంట్లో మిషన్ కొనుక్కున్నాను. ఇప్పుడు టూ ఇన్ వన్ లాగా అక్కడ కుడతాను, ఇక్కడ కుడతాను.